ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజా వందే ముకుంద ప్రియాం. శ్రీసూక్తములోని శ్లోకాలలో ఉన్న మంత్రార్థాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా 9వ శ్లోకంలోని మంత్రార్థాలని మనం పరిశీలించి తెలుసుకుందాం. 9వ శ్లోకం. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. అనగా సర్వ సుగంధ పరిమళాలు ద్వారా లభించేది, అసాధ్యురాలు, సర్వ సమృద్ధి గలది, ఏనుగులతో పూజింపబడేది, సర్వశాసకురాలు అయిన ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాను అని మనం ఈ శ్లోకంలో ప్రార్థిస్తున్నాం. గంధద్వారాం పరిమళముల ద్వారా తెలుపబడేది, పరిమళ ద్రవ్యములను ఇష్టపడేది. పరిమళ ద్రవ్యములు అమ్మవారికి చాలా ఇష్టం. అందువలననే లక్ష్మీదేవికి మంచి పరిమళములు గల పువ్వులు, సుగంధము, ధూపములు గల సువాసనను అమ్మవారికి సమర్పిస్తున్నాం. దురాదర్శాం, లక్ష్మీదేవిని దర్శించడం, ఆమె యొక్క అనుగ్రహం పొందడం చాలా కష్టం. ఆ దేవి అనుగ్రహం పొందాలంటే మనలో ఉన్న అరిషడ్ వర్గాలను రూపుమాపి మంచి నియమనిష్టలతో శుచిగా శుభ్రంగా ఉన్నట్లయితే అమ్మవారి కరుణకు పాత్రలు అవుతాం. నిత్య పుష్టాం, అమ్మవారి యొక్క గుణము పుష్టి, సమృద్ధిగా ఉండే తల్లి, అన్నీ కలిగి మనలను పోషించేది ఆమె యొక్క పూర్ణ భావం. కరీషిణీం, కరీషిణీం అన్న కర్షిణీం అన్న ఒకటే అర్థం. వ్యవసాయాభివృద్ధికి, పాడి పంటలకు ఆధారమైనది ఆ తల్లి లక్ష్మీదేవి. అంతేకాక తన పోషణ శక్తి ద్వారా మన ఇంద్రియములకు శక్తిని అందించేది అని కూడా అర్థం. తన చేతుల ద్వారా కోరిన కోరికలను తీర్చే తల్లి ఆ లక్ష్మీదేవి. ఈశ్వరీగం సకల ప్రాణికోటికి నియామకురాలు. ఆమె ఆజ్ఞ వల్లనే సర్వభూతానాం ప్రపంచంలో అష్టైశ్వర్యములు కలుగుతున్నాయి. సర్వ ప్రాణికోటికి బ్రతుకులు అమ్మదయ వలనే కలుగుతున్నాయి.
తాం ఆ లక్ష్మీదేవి ఉపహ్వయే శ్రియం అమ్మవారి దయ వలన మనకు కావలసిన సిరి సంపదలు కలుగజేయునది ఆ తల్లి లక్ష్మీదేవి. అమ్మవారి అనుగ్రహం వల్లనే భూమి నుండి సర్వ సంపదలు లభిస్తున్నాయి. లక్ష్మీదేవి యొక్క భూదేవి స్వరూపం ఇందులో చెప్పబడింది. కావున ఆ లక్ష్మీదేవిని అర్చించి మనము సర్వ సంపదలను పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.